ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి మనం చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, Kumbham లో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి శుక్రగ్రహం వల్ల అనుకూలత, అలానే బుధుడి యొక్క అనుకూలంగా ఉండటం వల్ల, కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ఉండటం వల్ల ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా ముందుకు వెళ్ళే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. స్త్రీలకు వచ్చేటప్పటికల్లా శుక్రగ్రహం వల్ల అనవసరమైన శత్రుత్వాలు పెరగకుండా చూసుకోవాలి. అలానే రైతుల విషయంలో కానీ, రహస్య జీవన విషయంలో కానీ కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ప్రతిష్ట భంగం కాకుండా చూసుకోండి. ఉద్యోగస్తులకి ఏదైతే ఉంటుందో అందరికీ కూడా రహస్యాలన్నీ కూడా ఇప్పి అధికారులకు అందరికీ కూడా చెప్పొద్దండి. ఎందుకంటే కారణం ఏంటంటే కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఆరో స్థానంలో కుజుడు యొక్క సంచారం అనేది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. ఆరో స్థానంలో కుజుడు ఉంటే బాగుంటుంది. ఐదో స్థానంలో కుజుడు ఉంటే సంతానం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటం ఒకటి, అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడం, మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. మధ్యవర్తిత్వం అంటే భార్యాభర్తల మధ్యవర్తిత్వము అంటే ఏమిటి? భార్యాభర్తలు ఇద్దరు కూడా అరుచుకున్నప్పుడు కానీ, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేనప్పుడు కానీ, మన మధ్యలో దూరామనుకోండి, మనం అనవసరంగా బ్లేమ్ అయినట్టుంటాం. ఎవరి గొడవలకి కానీ, తగాదలకు కానీ, కోర్టు సమస్యలకు కానీ, పోలీస్ స్టేషన్లకు కానీ వెళ్ళే ప్రయత్నాలు చేయొద్దండి. పిల్లలతో కూడా గొడవ పడొద్దండి. ఆరో స్థానంలో కుజుడు వస్తే అప్పుడు భూములు కొనుగోలు చేస్తారు. ఏదైతే అక్టోబర్ ఇరవై ఒకటి చేస్తే అక్టోబర్ ఇరవై ఒకటి వరకు చేసిన ఇళ్ళు కొనుగోలు చే చేయటం కానీ, పొలాలు కానీ, స్థలాల విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రక్షణ భటులు కానీ, న్యాయవాదులకు కానీ వీళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇరవై ఒకటవ తారీఖు తర్వాత ఆ అబ్బాయి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సజావుగా మీ పనులన్నీ మీరు జరుగుతాయి. కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు కాముగా ఉండండి మీరు, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా. ఇరవై ఒకటి తర్వాత మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఎలాంటి ఆపద ఆపద రాదు, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉండవు, చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే శుక్రుడి యొక్క బలం వల్ల కూడా మనం చేసే ప్రయత్నం అంతా కూడా సఫలీకృతం కావటం, ఇంటిలో శుభ కార్యక్రమాలు, అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చడం, అలానే ఇరవై ఒకటి తర్వాత తోబుట్టులతో సహకరించడం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో విజయం సాధించడం, స్థిర ఆస్తి స్థిరే అంటే ఏదైతే స్థిర ఆస్తి ఉంటుందో ఆదాయం బాగా పెరగటం, సోమరితనం తగ్గటం ఉంటుంది. గృహస్థానంలో కొన్ని మార్పులు ఉండటం, మేనత్త విషయంలో కొంత రాజీ పడే అవకాశాలు ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. అష్టమంలో ఏదైతే మనకి రవి రవి ఉంటాడు, తర్వాత బుధులు ఉంటారు, తర్వాత నవమ స్థానంలోకి రావంగానే అంటే అక్టోబర్ మధ్యలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అంటే పదిహేనో తారీఖు వరకు నూతన వ్యాపారాలు ప్రారంభం చేయండి చేయొద్దండి, తర్వాత వ్యాపారం ప్రారంభం చేయండి. శుక్రగ్రహ అనుకూలం వల్ల కూడా లగ్జరీగా ఉండటం, కాస్మెటిక్స్ కొను కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. Kumbham లో జన్మంలో శని ఉండటం వల్ల కొంత పనులలో డిలే జరిగే అవకాశాలు ఉంటాయి. దగ్గరికి వచ్చినట్టు వచ్చి పనులు వెనక్కి వెళుతుంటాయి. ద్వితీయంలో రాహు యొక్క ఫలితం వల్ల కూడా కుటుంబ పరంగా ఇబ్బందులు కలగకుండా కుటుంబంలో సఖ్యతగా ఇంపార్టెంట్. డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దండి, పొదుపును పాటించండి. చాలామంది కూడా ఏంటంటే దురలవాటు, అనవసరమైన ఖర్చులు చేస్తారు, అవసరమైన దానికి ఖర్చు చేయరు. అదే జీవితం అనేది సర్వనాశనం కావడానికి కారణభూతం అవుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణ యుద్ధే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి మూడు శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపైస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి. అలానే వివాహం కావట్లేదు మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమారదీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆద్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.